హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో chicken leg piece curry అనేది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి తీసుకొని 5-6 స్పూన్స్ ఆయిల్ వేసి, హోల్ స్పైసెస్ ఒక స్పూన్ దాకా వేసి, ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ అనేది స్లైసెస్గా కట్ చేసి ఇలా వేసి బాగా ఆయిల్లో రోస్ట్ అయ్యేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటే 2 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ ఇంకా మిర్చి పేస్ట్ అనేది వేసి ఫ్రై చేసుకున్నాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంకా మిర్చి అనేది బాగా ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలి. అంతలోపు ఆనియన్స్ కానీ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టమాటోస్ అనేది కట్ చేసి వేసి టమాటోస్ బాగా ఆయిల్లో మగ్గేలాగా మనం బాయిల్ చేసుకోవాలండి. ఇది మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యి ఇంకా ఆయిల్ అనేది బయట వచ్చేంత వరకు మనకి మసాలా అనేది ఫ్రై అవ్వాలండి. సో ఇలా చూడండి, టమాటో మొత్తం ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకో 2 మినిట్స్ దాకా మనం దీనిని రోస్ట్ చేసుకుంటాము. ఇలా రోస్ట్ అయ్యేసరికి మనం ఇక్కడ 1 కేజీ లెగ్ పీసెస్ అనేది తీసుకొని బాగా వాష్ చేసి దానికి మంచిగా ఘాట్లు పెట్టుకొని ఆ లెగ్ పీసెస్ని ఈ మసాలాలో వేసుకోవాలి. సో ఇలా ఒకటి తర్వాత ఒకటి లెగ్ పీసెస్ అనేది పెట్టి స్లోగా తిప్పుకున్నట్లయితే లెగ్ పీస్ అనేది విరిగిపోకుండా మంచి టేస్టీతో లెగ్ పీస్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మొత్తం లెగ్ పీసెస్ అనేది మనం మంచిగా జోడ్చుకోవాలండి. ఇలా లెగ్ పీసెస్ అన్నీ పెట్టుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి 5 to 10 minutes దాకా మనం లో ఫ్లేమ్లోనే లెగ్ పీసెస్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా లెగ్ పీసెస్ అనేది కొంచెం బాయిల్ అయిన తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వీటిని మిక్స్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా మనం పీసెస్ అనేది తిప్పుకోవాలి ఇంకో సైడ్కి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఉప్పు ఇంకా పసుపు అనేది యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఇంకా 5 మినిట్స్ దాకా మనం దీనిని ఉడికించుకోవాలండి ఆయిల్లోనే. అలా ఉడికిన తర్వాత ఇక్కడ గ్రేవీకి సరిపడా నేను 1 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసి బాయిల్ చేసుకుంటా ఉన్నాను. ఇలా వాటర్ వేయడం వల్ల పీసెస్ అనేది త్వరగా ఉడికిపోయి ఇంకా మొత్తం మసాలా అనేది లెగ్ పీసెస్కి బాగా పట్టి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. 5 మినిట్స్ దాకా ఉడికించుకున్నట్లయితే మొత్తం టేస్ట్ అనేది బాగా లెగ్ పీసెస్కి పట్టి ఇలా బాయిలింగ్కి వస్తుంది. వాటర్ అనేది ఇలా బాయిలింగ్కి వచ్చినప్పుడు మనం ఇందులోకి మసాలాస్ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ దాకా ధనియాల పొడి ఇంకా చికెన్ మసాలా అనేది 1 స్పూన్ దాకా వేసుకున్నాను. చిటికెడంతా గరం మసాలా వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలి.
మొత్తం వేసి అంత బాగా ఒకసారి మిక్స్ అయ్యేలాగా మనం పీసెస్ని స్లోగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మొత్తం మసాలాస్ ఇప్పుడు రీసెంట్గా వేసిన దాన్ని మనకి లెగ్ పీసెస్కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. సో ఇలా పెట్టి మనం దీనిని ఇంకో 5-10 మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మొత్తం చికెన్ అనేది మనకి గ్రేవీలో బాగా బాయిల్ అయ్యి పీసెస్ అనేది మంచిగా ఉడుకుతుంది. సో లిడ్ క్లోజ్ చేసి 10 మినిట్స్ ఉడికించుకుందామండి. ఉడికించుకున్న తర్వాత మన లెగ్ పీస్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో నేను ఫైనల్లీ దీనికి కొంచెం పుదీనాతో గార్నిష్ చేసి తీసుకుంటా ఉన్నాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సపోర్ట్ చేసి మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది మరింత కొంతమందికి చేరి అందరూ సపోర్ట్ చేస్తారు. So please do like, share and subscribe my channel. Thank you friends.